ప్రాచీనమైన ఆలయాల్లో అరసవల్లి సూర్యభగవానుడి ఆలయం ఒకటి. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో ఉంది. ఇది శ్రీకాకుళం కేంద్రానికి 1.6 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇప్పుడు ఈ ఆలయం గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ ఏడాదికి 2 సార్లు సూర్యకిరణాలు గుడిలో మూల విరాట్ని తాకుతాయి. ఇది ఈ ఆలయ నిర్మాణ శైలి గొప్పతనమని చెప్పవచ్చు. శాసనాల ప్రకారం 7వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. మన దేశంలో ఉన్న అతి కొద్ది సూర్య దేవాలయాల్లో ఇది కూడా ఒకటి. పద్మపురాణం ప్రకారం ఇక్కడి మూల విరాట్ను సూర్య స్వగోత్రికుడు అయిన కశ్యప మహాముని ప్రతిష్ఠించాడని చెప్పబడింది. 17వ శతాబ్దంలో నిజాము నవాబు పాలనలో ఈ ప్రాంత సుబేదారు షేర్ మహమ్మద్ ఖాను ఈ సూర్య దేవాలయాన్ని ధ్వంసం చేశాడు. దేవాలయంపై జరగనున్న దాడిని ముందే తెలుసుకున్న పండితుడు సీతారామశాస్త్రి స్వామి మూల విరాటును సేకరించి ఒక బావిలో పడవేయించాడట. 157 సంవత్సరాల క్రితం యలమంచి పుల్లజీ పంతులు బావిలో నుంచి ఆ విగ్రహాన్ని తీయించి ఇప్పుడున్న రీతిలో దేవాలయాన్ని నిర్మించి విగ్రహాన్ని ప్రతిష్ఠించారట.